మనం హ్యాండ్ బ్యాగ్స్ని వాడకపోతే వాటిని ఎక్కువ కాలం పాడవకుండా నిలువ ఉంచడానికి ఈ చిట్కా. హ్యాండ్ బ్యాగ్స్ని టిష్యూ పేపర్స్లో చుట్టి ఆ తర్వాత దాచేసేయండి. ఇలా చేస్తే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. ఒక్కోసారి బయట తినడం వల్ల లేదా క్లైమేటిక్ చేంజెస్ వల్ల అజీర్తి చేస్తూ ఉంటుంది. అజీర్తి తగ్గడం కోసం ఈ చిట్కా. మజ్జిగలో కొద్దిగా మిరియాల పొడి ఇంకా నిమ్మరసం కలుపుకొని తాగండి. ఇలా చేస్తే అజీర్తి తగ్గిపోతుంది. డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు నూనె ఎక్కువగా ఫినిష్ అవుతూ ఉంటుంది. అయితే నూనె ఎక్కువగా పీల్చకుండా ఉండడం కోసం ఈ చిట్కా. నూనెలో కొద్దిగా ఉప్పు వేసి ఆ తర్వాత డీప్ ఫ్రై చేస్తే కనుక నూనె ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఇంట్లో వస్తువులపైన డస్ట్ పడినప్పుడు ఈజీగా క్లాత్తో తుడిచేస్తూ ఉంటాం. కానీ కొన్ని వస్తువులు లైక్ కంప్యూటర్ కీబోర్డ్స్ లేదా బొమ్మలు, వీటిని మనము క్లాత్తో ఈజీగా క్లీన్ చేయలేము. అలాంటప్పుడు బ్లో డ్రయర్ సహాయంతో మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మొటిమల సమస్యతో బాధపడుతూ ఉంటారు. మొటిమలు చాలా ఎక్కువగా అవుతున్నాయి అనుకోండి, అయితే ఇలా చేసి చూడండి. ముందుగా ముఖాన్ని గోరువెచ్చని నీటితో కడగండి. ఆ తర్వాత మెంతాకుని పేస్ట్గా చేసి దీన్ని ఫేస్ ప్యాక్లా అప్లై చేయండి. ఇలా చేస్తే మొటిమలు కంట్రోల్ అవుతాయి. అన్నం చాలా వైట్గా ఉండడానికి ఈ చిట్కా. అన్నం వండే అప్పుడు అందులో కొద్దిగా నిమ్మరసం కలిపితే రైస్ చాలా తెల్లగా ఉంటుంది.
మీ Abhiruchi.